Hi hello friends, welcome to my channel. Friends, ఇవాల్టి వీడియోలో వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను. మనకి బోట్ నెక్ వేర్ చేసుకునేటప్పుడు చంక భాగంలో రింకల్స్ రాకున్నట్టు, ఆ తర్వాత బ్యాక్లో వచ్చేసి పోట్లీ బటన్ డిజైన్ అయితే పెడుతున్నాను. చంక దగ్గర రింకల్స్ రాకున్నట్టు బోట్ నెక్ని మనం ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అని సేమ్ బ్లౌజ్ని లాస్ట్ వీడియో కటింగ్ అయితే చేసి పెట్టాము. ఆ వీడియో కావాలంటే ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడొచ్చు. ఓకేనా? మనం కటింగ్ పర్ఫెక్ట్గా చేస్తేనే ఇలా మనకి చంక భాగంలో ఎలాంటి ముడతలు రాకున్నట్లు వస్తుందండి. సేమ్ ఇప్పుడు మనకి వచ్చేసి ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి, కటింగ్ ఎంత ఇంపార్టెంటో స్టిచ్చింగ్ కూడా బోట్ నెక్లో అంతే ఇంపార్టెంట్ కాబట్టి ఇక స్టిచ్చింగ్ అయితే చూద్దాము. నేను ఇక్కడ బ్యాక్ క్లోజ్ పెట్టి అలాగే పోట్లీ బటన్ డిజైన్ కూడా స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇక్కడ నేను పింక్ కలర్ బ్లౌజ్ చూపించాను కదా, పోట్లీ బటన్ స్టిచ్ చేసినప్పుడు వాళ్ళకు చూసారా థ్రెడ్ థ్రెడ్ లాగా కనిపిస్తుంది. బట్ మనం స్టిచ్చింగ్ చేసేది థ్రెడ్ అనేది అస్సలు కనిపించకున్నట్టు మనం పోట్లీ బటన్ని కూడా ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలి అని స్టెప్ బై స్టెప్ చెప్తానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. వీడియో వస్తే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఈ స్టిచ్చింగ్ ప్రాసెస్ని చూద్దాం. మనం లైనింగ్ బ్లౌజ్ని కరెక్ట్ మెజర్మెంట్తో అయితే కటింగ్ చేసుకున్నామండి. కటింగ్ వీడియో చూసినట్లయితే అర్థమవుతుంది, ఓకేనా? మెయిన్ ఫ్యాబ్రిక్ కటింగ్ చేసేటప్పుడు వచ్చేసి నేను ఇక్కడ బ్యాక్ బటన్లో బ్యాక్ సైడ్ వచ్చేసి పోట్లీ బటన్ స్టిచ్చింగ్ చేయాలి కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ని వన్ ఇంచి క్లాత్ని నేను ఇక్కడ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ ప్లేస్లో అంటే ఈ నెక్ ప్లేస్లో నాకు వన్ ఇంచి క్లాత్ అనేది ఎక్స్ట్రాగా కావాలండి. పోట్లీ బటన్ స్టిచ్చింగ్ చేసినా కూడా క్లాత్ని ఎలాంటి కటింగ్ చేయకున్నట్టుగానే మెయిన్ ఫ్యాబ్రిక్లో ఆ బటన్ అనేది డిజైన్ చేస్తాను. అందుకోసమే స్కిప్ చేయకున్నట్టు చూడండి. నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ని పర్ఫెక్ట్ మెజర్మెంట్తో తీసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ని వచ్చేసి ఈ విధంగా వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి తీసుకున్నాను, ఓకేనా? నెక్స్ట్ నేను చిన్న చిన్న క్లాత్ని కట్ చేసి పోట్లీ బటన్ని ప్రిపేర్ చేసుకున్నాము. పోట్లీ బటన్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అన్నట్లయితే, పోట్లీ బటన్ మీకు ఎలాంటి పోట్లీ బటన్ కావాలి, నేను రెండు మూడు రకాల పోట్లీ బటన్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టానండి. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూస్తే మీకు పోట్లీ బటన్ ప్రిపేర్ చేయడం అయితే ఈజీగా వస్తుంది బిగినర్స్ కోసం, ఓకేనా? ఇక్కడ నేను చిన్న చిన్న క్లాత్లు కట్ చేసుకుంటూ పోట్లీ బటన్ని ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఈ లైనింగ్ క్లాత్ నెక్ హైట్ ఉంది కదా, అక్కడ నుంచి కింది వైపుకు ఒక హాఫ్ ఇంచ్ వరకు నేను ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మనకి కింది వైపు ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ పోతుంది కదా, ఆ మెజర్మెంట్ కింద కూడా మార్క్ చేసుకున్నాను, ఓకేనా? ఈ ప్లేస్లో వచ్చేసి మనం మిడిల్ మార్క్ని మార్క్ చేసుకోవాలి. అంటే బ్లౌజ్ యొక్క మధ్యలోకి ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ని ఈ విధంగా ఓపెన్ చేసుకుని ఈ మధ్యలో మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ ప్లేస్లో వచ్చేసి నేను ఇప్పుడు పోట్లీ బటన్స్ని పెట్టి స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఒక్కొక్క పోట్లీ బటన్కి ఒక పావు ఇంచి లేదంటే ఒక హాఫ్ ఇంచి, మీకు ఎంత గ్యాప్ కావాలో అంత గ్యాప్ పెట్టుకుంటూ ఇక్కడ పోట్లీ బటన్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ పోట్లీ బటన్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఆ బటన్ హెర్జున స్టిచ్చింగ్ పడాలి అంటే ఎలాంటి టిప్స్ పాటించాలి అని అయితే ఇప్పుడు చెప్తాను.
మనకి డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేయడానికి వస్తే అలాగే డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేయొచ్చు. లేదంటే చూడండి, ఈ పోట్లీ బటన్కి ఒక మనం కుచ్చు కడతాం కదండి, నీడలు అయితే ఉంటుంది కదా, అంత పెద్ద సూది తీసుకుని కొంచెం ఈ విధంగా ఆ పోట్లీ బటన్కి పెట్టేస్తే కనుక మనకి చెయ్యి అనేది ఫుట్ వరకు వెళ్ళకున్నట్టు ఈజీగానే ఈ పోట్లీ బటన్ ఎడ్జ్కి స్టిచ్చింగ్ పడేటట్టుగా మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఈ టిప్స్ పాటిస్తే మీరు కూడా నీడల్ని యూజ్ చేసి ఒకసారి పోట్లీ బటన్ని స్టిచ్చింగ్ చేసి చూడండి. నేను మొత్తం కూడా అలాగే ఫ్రీ హ్యాండ్తోనే స్టిచ్ చేశాను. మీకు చూపించాలని నేను ఈ వీడియో అయితే తీసానండి. నీడల్ పెట్టి మీరు పోట్లీ బటన్ని కొంచెం మూవ్ చేస్తే మీకు చాలా ఈజీగా పోట్లీ బటన్ ఎడ్జ్కి స్టిచ్చింగ్ వస్తుంది. మీకు థ్రెడ్స్ కనిపించకున్నట్టు నీట్ ఫినిషింగ్తో అయితే పోట్లీ బటన్ డిజైన్ రెడీ అవుతుంది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి చూడండి, మనం ఈ విధంగా పెట్టుకుని వేరే కలర్తో ఒక పట్టీలాగా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా నేను ఇదే బ్లౌజ్ని కొంచెం ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ని ఫోల్డింగ్ చేసి దానిపైన స్టిచ్ చేస్తాం. ఎందుకంటే మనం ఆల్రెడీ వన్ ఇంచ్ క్లాత్ని ఎక్స్ట్రాగా తీసుకున్నాం కదా, ఆ క్లాత్ మనకి ఇక్కడ పోతుందన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా పెట్టుకుంటూ నేను ఇక్కడ స్టిచ్ చేస్తున్నాను. అందుకే లైనింగ్ ఫ్యాబ్రిక్ కన్నా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకున్నాము. లైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కరెక్ట్ మెజర్మెంట్తో ఉంటుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా స్టిచ్చింగ్ చేసిన తర్వాత లైనింగ్ ఫ్యాబ్రిక్ని పెట్టి మళ్ళీ మనం ఎక్స్ట్రా ఉండే ఖర్చుని మొత్తం కూడా కట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ నేను స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ కూడా మనకి పక్కనే స్టిచ్చింగ్ పడాలి అంటే ఇప్పుడు మనం ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెయ్యి మనకి ఫుట్ నీడల్ చేతి పైన పడుతుంది అని అనుకున్నట్లయితే ఈ విధంగా చూడండి, జస్ట్ ఇలా పెట్టుకుంటూ మనం నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు చాలా బాగా యూజ్ అవుతుందని చెప్తున్నానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ మెథడ్లో ఒకసారి. ఓకేనా? నెక్స్ట్ అలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇక్కడ నేను వచ్చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఈ కింద వైపు పెట్టి జాయింటింగ్ చేసి మళ్ళీ టర్న్ చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన వచ్చేసి స్టిచ్ చేస్తున్నానండి. ఈ వీడియో కొంచెం ఇక్కడ చిన్న వీడియో మిస్ అయింది. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసి ఇప్పుడు మొత్తం కూడా మనం లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. ఈ నెక్ దగ్గర కరెక్ట్గా మిడిల్కి నీట్గా సెట్ చేసుకుని గుంపిన్ని ఫిక్స్ చేసి ఆ తర్వాత వచ్చేసి లైనింగ్ జాయింట్ చేస్తున్నాను. ఈ వీడియో ఇదే బ్లౌజ్ కటింగ్ వీడియో చూసినట్లయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి బోట్ నెక్ అయినా సరే, హై నెక్ అయినా సరే, కాలర్ నెక్ అయినా సరే ఏ విధంగా బ్లౌజ్ కట్ చేసుకోవాలి, బాడీ మెజర్మెంట్ తీసుకుంటూ ఎలా కట్ చేయాలి అని నేను లాస్ట్ వీడియోలో పెట్టాను. ఇదే సేమ్ బ్లౌజ్, తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇలా మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఖర్చుని మొత్తం కట్ చేసిన తర్వాత వచ్చేసి నేను ఇక్కడ డాట్ని స్టిచ్ చేస్తున్నాను. రెండు వైపులా కూడా డాట్స్ని స్టిచ్ చేసుకుందాం. నేను ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత సైడ్ స్టిచ్చెస్ వేసేటప్పుడు హెచ్చు తగ్గులు రాకున్నట్టు బోట్ నెక్లో కూడా ఏ విధంగా మనం టిప్స్ని పాటిస్తూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. సైడ్ స్టిచ్చెస్ వేసినప్పుడు హార్మోల్ దగ్గర ప్లస్ సింబల్ రాకున్నట్టు హెచ్చు తగ్గులు వచ్చిందనుకోండి, బోట్ నెక్ కాబట్టి వాళ్ళకు మరి టైట్గా అయిపోతుంది, లేదంటే లూజ్గా అయిపోతుంది, పట్టేసినట్లుగా అయిపోతుంది, చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. కాబట్టి అలా కాకున్నట్టు సైడ్ స్టిచెస్ వేసినప్పుడు ప్లస్ సింబల్ వచ్చేలాగా హెచ్చు తగ్గులు ఎక్కడ కూడా రాకున్నట్టు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అని చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఓకేనా. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ని తీసుకుంటున్నాను. మనం ఆల్రెడీ కటింగ్ వీడియోలోనే ఆ మార్కింగ్ అయితే చేసాం కదండి. సేమ్ ఇలాగే మనం డాట్ని లైనింగ్ జాయిన్ చేసుకుంటూ డాట్స్ని స్టిచ్ చేసుకుని వద్దాం. ఇక్కడ ఇంకొక చిన్న టిప్స్ అయితే చెప్పాలండి. మనకి కొంతమంది వచ్చేసి బోట్ నెక్ వేసుకున్నప్పుడు ఫ్రంట్ నెక్ దగ్గర కొంచెం లూజ్ లూజ్గా ఉంటుంది అని కూడా కొంతమంది కామెంట్ చేస్తుంటారు. అలాంటప్పుడు మనం ఇక్కడ ఉక్సుల పట్టి కాజా పట్టి కోసం పావించి క్లాత్ని ఎక్స్ట్రా తీసాం కదండి. ఈ ప్లేస్లో మాత్రమే ఈ పావించిని మనం క్రాస్గా కటింగ్ చేయాలి. అప్పుడే వాళ్ళకు ఇక్కడ లూజ్ ఏమైనా వస్తుంది అనే వాళ్ళకు టైట్గా సెట్ అవుతుంది అనమాట. అందుకోసం నేను ఇక్కడ చిన్నగా ఈ విధంగా ఇంతవరకు మాత్రమే మనం కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత వచ్చేసి మనం ఇక్కడ దాకా స్టిచ్చింగ్ అనేది వస్తుంది. ఈ పార్ట్ దగ్గర వచ్చేసి వాళ్ళకు లూజ్ ఏమైనా ఉందనుకోండి, వాళ్ళకు పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట, లూజ్ కాకున్నట్టు అలా కట్ చేసుకుంటే, ఓకేనా. ఇప్పుడు మనం ఇక్కడ ఎలా అయితే డాట్ మార్క్ వేసుకున్నామో అలాగే డాట్ని స్టిచ్ చేసేస్తాను. డాట్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం క్రాస్ పట్టి అయితే స్టిచ్ చేస్తాం కదండి. ఆ క్రాస్ పట్టిని కూడా నేను ఇక్కడ ముందుగా రెడీ చేసుకుంటున్నాను. మనకి సైడ్ స్టిచెస్ వేసుకున్నప్పుడు ప్లస్ సింబల్ రావాలంటే మనం క్రాస్ పట్టిని తప్పకుండా ఒక మెజర్మెంట్ తీసుకుంటూనే స్టిచ్చింగ్ చేయాలి. అందుకోసమే ముందుగా నేను ఇక్కడ క్రాస్ పట్టిని స్టిచ్ చేస్తున్నాను. రెండు వైపులా కూడా క్రాస్ పట్టి స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, రైట్ సైడ్ రైట్ సైడ్ ఈ విధంగా ఆపోజిట్లో పెట్టుకోవాలి. మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్ వైపు కొంచెం ఇలా కనిపించేటట్టుగా పెట్టుకోండి, ఓకేనా. ఇలా చూసుకున్న తర్వాత వచ్చేసి గుండ్ పిన్ని ఫిక్స్ చేసి ఇప్పుడు మనం ఇక్కడ ఫోర్త్ డాట్ కూడా స్టిచ్చింగ్ వేసుకుని ఉండాలండి. ఆ ఫోర్త్ డాట్ ఉంటే కనుక వేసుకోండి, లేదంటే లేదు. ఆ తర్వాత వచ్చేసి మనం మెజర్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకుంటున్నాం. బ్యాక్ పార్ట్ వచ్చేసి మనకి ఆల్రెడీ మొత్తం స్టిచ్చింగ్ అయ్యి రెడీగా ఉంది, ఓకేనా. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టిచ్చింగ్ పాయింట్ మనకి ఎంత కావాలో అక్కడికి ఇక్కడ నేను మార్క్ చేస్తున్నాను ఎయిట్ ఇంచెస్ దగ్గర. ఇక్కడ చెస్ట్ పాయింట్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ దాకా మనకి స్టిచ్చింగ్ పాయింట్ వస్తుందని. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో కూడా చూడండి, తొమ్మిది ముప్పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఒక పావు ఇంచు ఉక్స్ పట్టి ఖర్చుల పట్టి కాజ స్టిచ్చింగ్ కోసం పోతుంది కాబట్టి అక్కడికి మార్క్ చేశాను. కింద వైపు కూడా స్టిచ్చింగ్ పాయింట్ ఎక్కడ దాకా వస్తుందో అక్కడికి మార్క్ చేసి బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని పెట్టి ఈ విధంగా గుండ్ పిన్ని ఫిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఈ ఫ్రంట్ పార్ట్ పైన ఒకటి పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. ఇలా ఒకటి పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి ఇక్కడ మెజర్ చేసుకోవాలి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే మనకి ఇక్కడ వచ్చింది, ఓకేనా. ఈ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ మనం ఫోర్త్ డాట్ వేసుకున్న తర్వాత ఇలా పెట్టుకొని ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ పైన వచ్చేసి ఒకటి పావు ఇంచెస్ దగ్గర నుంచి కొలుచుకుంటే ఈ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది కదా. ఈ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఇటువైపు సైడ్ స్టిచెస్ దగ్గర మనం మార్కింగ్ చేసుకోవాలి, ఓకేనా. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేస్తున్నాను.
మనం కటింగ్లో వచ్చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్ని కరెక్ట్ మెజర్మెంట్తోనే కట్ చేసుకున్నామండి. బట్ ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోవాలి ఒకవేళ హెచ్చు తగ్గులు ఏమైనా ఉందని. ఇటువైపు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఇటువైపు వచ్చేసి ఫోర్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. ఇప్పుడు మళ్ళీ మనం ఇక్కడ క్రాస్ పట్టి షేప్ అనేది మార్క్ చేసుకుంటూ కటింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఈ మెథడ్లో మనం ఆల్రెడీ ఇక్కడ కటింగ్లో చేసాం కదా, అది పర్ఫెక్ట్గానే ఉంది. మెయిన్ ఫ్యాబ్రిక్ మనం ఎక్స్ట్రా పెట్టి ఇప్పుడు మళ్ళీ కట్ చేసుకుంటున్నాము. ఫస్ట్ టైం ఈ స్టిచ్చింగ్ చూస్తున్నామంటే మనకి సైజ్ స్టిచ్చెస్ చేసుకున్నప్పుడు సైజ్ ప్లస్ సింబల్ వచ్చేటట్లుగా హెచ్చు తగ్గులు రాకుండా ఉండాలి అన్నట్లయితే ఈ టిప్స్ కూడా వాళ్ళకు యూజ్ అవుతుందని చెప్పానండి. ఓకేనా? ఇప్పుడు మనకి ఈ క్రాస్ పట్టి ఫ్రంట్ పార్ట్ రెండు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నార్మల్గా మనం క్రాస్ పట్టిని ఎలా అయితే స్టిచ్చింగ్ చేస్తామో ఆ మెథడ్లో ఇక్కడ నేను స్టిచ్ చేస్తున్నాను. ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ ఇంకొక పార్ట్ కూడా ఇదే మెథడ్లో స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు పైనుంచి క్లాత్ని ఈ విధంగా రోల్ చేసి ఈ క్లాత్ని మిడిల్లోకి ఇలా పెట్టుకుంటూ మళ్ళీ ఈ విధంగా ఫోల్డ్ చేసి మరొక స్టిచ్ అయితే వేసుకోవాలి. క్రాస్ పట్టి మనకి కొంచెం రింకల్స్ రింకల్స్ లాగా రాకుండా ఉండాలంటే ఇక్కడ చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలండి. ఆ తర్వాత మీరు ఈ క్లాత్ని టర్న్ చేయాలి. క్లాత్ని టర్న్ చేసి నేను పావు ఇంచి ఖర్చు మాత్రమే పెట్టుకుంటూ ఉక్స్ పట్టి కా కాజా పట్టిని స్టిచ్ చేస్తాను. మనం కటింగ్లో వచ్చేసి పావు ఇంచి ఖర్చు మాత్రమే ఖర్చుల కోసం తీసుకున్నాం కాబట్టి అంతే ఖర్చుతో మనం ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు కూడా మనం ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి మనం పైపింగ్ వేసుకోవాలి. ఇక్కడ నేను పైపింగ్ వచ్చేసి ఆ థ్రెడ్ పైపింగ్ ఏం వేయట్లేదండి, నార్మల్ పైపింగే వేస్తున్నాను. చాలా చాలా చక్కగా వస్తుంది, థ్రెడ్ పైపింగ్ లాగానే ఫినిషింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ ముందుగా షోల్డర్ జాయింటింగ్ చేస్తున్నాను. పైపింగ్ వచ్చేసి మనం క్రాస్ కటింగ్లో అయితే క్లాత్ని కట్ చేసుకోవాలి. ఓకేనా? క్రాస్ కటింగ్లో కట్ చేసుకుంటే మీకు థ్రెడ్ పైపింగ్ లాగా చిన్నగా పైపింగ్ వస్తుంది. ఎక్కడ కూడా రింకల్స్ అలాంటివి రాకుండా ఫస్ట్ టైం స్టిచ్చింగ్ చేసినా కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. అందుకోసమే క్రాస్ కటింగ్లో నేను ఇక్కడ ఒకటి పావు ఇంచెస్ విడత పెట్టుకుంటూ క్రాస్ కటింగ్లో క్లాత్ని కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి సారీ అనమాట. సారీలో క్లాత్ని నేను ఇక్కడ పైపింగ్ వేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ యొక్క రైట్ సైడ్ మన వైపు పెట్టుకోవాలి. దానిపైన పైపింగ్ క్లాత్ని పెట్టి ముందుగా నేను ఇక్కడ పావు ఇంచి కన్నా తక్కువ ఖర్చుతో స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఓకేనా? ఈ విధంగా మనం నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఎలాంటి షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఏమి ఉండదు కాబట్టి, బోట్ నెక్ కాబట్టి ఎలాంటి షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం అయితే ఉండదు కాబట్టి నార్మల్గానే మనం ఈ విధంగా పెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. అదే డీప్ నెక్ బ్లౌజెస్కి అయితే భుజాలు జారే ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఈ పైపింగ్ క్లాత్ని కొంచెం లాగి మనం స్టిచ్చింగ్ చేస్తాము. ఇక్కడైతే మనకి ఆ ప్రాసెస్ ఏం అవసరం లేదండి, చాలా చక్కగా పైపింగ్ అనేది వస్తుంది ఇలానే మనం స్టిచ్చింగ్ చేసుకుంటే. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. ఆ రౌండ్ షేప్ ఎక్కడెక్కడ టర్న్ అవుతుందో ఆ ప్లేస్లో మొత్తం కూడా చిన్నగా మనం కట్స్ పెట్టుకోవాలి. మళ్ళీ మీరు ఇక్కడ మరొక స్టిచ్ కావాలన్నా కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ మనకి కొంచెం గ్యాప్ అనేది వచ్చింది, అక్కడ మరొక పోట్లీ బటన్ని నేను తర్వాత ఫిక్స్ చేస్తాను.
ఓకేనా? ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఖర్చు మొత్తం పైపింగ్ క్లాత్ వైపుకు పెట్టుకోవాలి. అలా ఫోల్డింగ్ చేసి ఇక్కడ పావు ఇంచు కన్నా కొంచెం ఎక్కువగా విడ్త్ పెట్టుకుంటూ నేను ఇక్కడ ఫోల్డింగ్ చేస్తున్నాను ఇప్పుడు. ఓకేనా? హాఫ్ ఇంచు కన్నా తక్కువ, పావు ఇంచు కన్నా ఎక్కువ పెట్టి ఇక్కడ నేను ఇక్కడ పైపింగ్ని ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. పైపింగ్ క్లాత్ అలాగే బ్లౌజ్ పీస్ మధ్యలో వచ్చేసి మనకి స్టిచ్ పడేటట్టుగా స్టిచ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి థ్రెడ్ కనిపించకున్నట్లుగా ఉంటుంది. చూడండి, ఎక్కడైనా మనకి రింకల్స్ వచ్చేటట్టుగా కనిపిస్తుందో, చాలా అంటే చాలా చక్కగా వస్తుంది. ఇదే విధంగా మొత్తం క్లాత్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ని రాంగ్ సైడ్కి టర్న్ చేసి ఈ ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కూడా మనం కట్ చేసుకోవాలి. ఓకేనా? అలాగే పైపింగ్ వేసామనుకోండి, ఈ ఖర్చు మొత్తం మనకి రాంగ్ సైడ్న కనిపిస్తూ ఉంటుంది. అందుకోసం ఈ ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కూడా మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎంత చిన్నగా పైపింగ్ క్లాత్ విడ్త్ కావాలో అంత చిన్నగా ఫోల్డ్ చేసుకుంటూ ఇక్కడ మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, చాలా చిన్నగా పైపింగ్ వస్తుంది. ఇక రాంగ్ సైడ్ ఎలాంటి ఖర్చు అయితే అస్సలకి కనిపించదు. ఆ విధంగా మనకి పైపింగ్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు చిన్నగా ఫోల్డ్ చేసుకుంటూ నేను థ్రెడ్ పైపింగ్ లాగా చిన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. మీకు ఒకవేళ వేరే నెక్ ఏదైనా పెడుతున్నామండి, పాట్ నెక్ పెడుతున్నాము, బోట్ నెక్ పెట్టిన పాట్ నెక్ పెట్టి బటన్ పెడుతున్నాము, దానికి పైపింగ్ ఎలా వేసుకోవాలి అంటే మన ఛానల్లో పైపింగ్ క్లాత్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి, పైపింగ్ థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, నార్మల్ పైపింగ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, అన్ని వీడియోస్ అయితే ఉన్నాయి. మీరు ప్లేలిస్ట్లో వెళ్ళి చెక్ చేసినట్లయితే మీకు తప్పకుండా అన్ని వీడియోస్ అయితే దొరుకుతాయి. మీకు నచ్చిన నెక్ని పెట్టుకుంటూ మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చాలా చిన్నగా ఎక్కడ కూడా రింకల్స్ రాకున్నట్లుగా నేను పైపింగ్ చెప్పి అయితే పైపింగ్ వీడియోస్ అయితే చేశానండి. స్ట్రైట్ కటింగ్ క్లాత్ని కట్ చేసి పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలి అని కూడా నేను చెప్పాను. అందుకోసమే ప్లేలిస్ట్లో వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. మీకు కావాల్సిన నెక్స్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా మీరు నేర్చుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మొత్తం కూడా పైపింగ్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది. చూసారా మనకి ఎంత చక్కగా పైపింగ్ అయితే వచ్చింది. ఎక్కడైనా రింకల్స్ కనిపిస్తుందా? లేదు కదండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. నెక్స్ట్ రాంగ్ సైడ్ కూడా మనకి ఎక్కువ ఖర్చు అయితే ఏమి ఉండదండి, ఎందుకంటే మనం ఖర్చుని తక్కువ పెట్టుకుంటూనే కట్ చేసాం కాబట్టి రాంగ్ సైడ్ మనకి ఎలాంటి హెమ్మింగ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఏముండదు. ఇప్పుడు హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. హ్యాండ్స్కి వచ్చేసి నేను పై వైపు సారీ క్లాత్ వచ్చేసి పఫ్ అయితే పెట్టానండి. వాళ్ళు వచ్చేసి హ్యాండ్స్కి లైనింగ్ వద్దని చెప్పారు కాబట్టి నేను హ్యాండ్స్కి లైనింగ్ పెట్టలేదు, వాళ్ళకు ఇరిటేట్గా అవుతుందంట లైనింగ్ పెట్టుకుంటే. అందుకే హ్యాండ్స్కి హ్యాండ్ లైనింగ్ లేకుండానే నేను పఫ్ డిజైన్ని స్టిచ్చింగ్ చేశాను. నెక్స్ట్ మధ్యలో నుంచి నేను ఇక్కడ హ్యాండ్స్ని జాయింటింగ్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ స్టార్టింగ్ నుంచి మరొక స్టిచ్ వేసుకుంటూ ఎక్కడైనా మనకి కొంచెం క్రాస్గా ఏమైనా స్టిచ్చింగ్ పడి ఉంటే ఫస్ట్ వేసిన స్టిచ్ ఇప్పుడు వేసుకునే స్టిచ్ వచ్చేసి చాలా చక్కగా వేసుకోవాలండి. అప్పుడే మనకి హ్యాండ్స్ దగ్గర ఎలాంటి రింకల్స్ రాకున్నట్లుగా ఉంటుంది. ఓకేనా? హ్యాండ్స్ కటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్, అందుకోసమే కటింగ్ వీడియో చూడండి అని చెప్తున్నాను. హ్యాండ్స్ కరెక్ట్గా కట్ చేసుకుంటేనే ఈ షోల్డర్ పాయింట్ దగ్గర హెచ్చు తగ్గులు లేకున్నట్టు క్రాస్ క్రాస్గా కాకున్నట్టుగా పర్ఫెక్ట్గా షేప్తో వస్తుందండి.
చూడండి, రెండు వైపులా కూడా సేమ్ మెథడ్లో హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే చేసేస్తాను. ఈ హ్యాండ్స్ డిజైన్ వీడియో కావాలన్నా కూడా లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ వచ్చేసి మనకి థర్టీ టూ నడుము లూజు, దాంట్లో నాలుగో భాగం వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అయితే వస్తుంది. ఇక్కడ కాజా పట్టిని వదిలేసి ఎయిట్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను, ఉక్స్ పట్టిని కొలుచుకుని ఎయిట్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఒక ఫోల్డ్ అయితే చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ పర్ఫెక్ట్గా ఇక్కడ కరెక్ట్గా రావాలి కదా. ఈ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి ఎయిట్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఓకేనా. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకుందాము. ఒక్కసారి ఈ విధంగా క్లాత్ని పెట్టుకుంటూ సైడ్ స్టిచెస్ వేసేటప్పుడు ప్లస్ సింబల్ మనకి పర్ఫెక్ట్గా వస్తుందా, హెచ్చు తగ్గులు ఏమైనా వస్తుందా అని చూసుకోవాలి. ఓకేనా. ఇక్కడ కొంచెం నాకు ఎక్కువగా అనిపించింది, అందుకోసం ఈ డాట్ని ఇంకొంచెం నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఓకేనా. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం సైడ్ స్టిచెస్ని స్టిచ్ చేసుకుందాం. ఓకేనా. ఒకవేళ ఫోర్త్ డాట్ లేదండి, కొంచెం మాకు ఎక్కువగా అనిపిస్తుంది ఫ్రంట్ పార్ట్లో ప్లస్ సింబల్ రావట్లేదు అంటే హార్మోల్ ప్లేస్ దగ్గర వచ్చేసి మీరు కొంచెం స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా. ఇప్పుడు నాకు చెస్ట్ లూజ్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ కూడా వచ్చింది, చంక లూజ్ వచ్చేసి నైన్ ఇంచెస్ కూడా వచ్చింది. స్టిచ్చింగ్ పాయింట్ వరకు మొత్తం కూడా చూసుకుంటూ ఇప్పుడు నేను ఇక్కడ స్టిచ్ చేస్తున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే అవునింది కదండి, అంతే పెట్టుకుంటూ స్టిచ్ చేస్తున్నాను. సేమ్ మెథడ్లో మనం అటువైపు కూడా సైడ్ స్టిచెస్ని స్టిచ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. స్టిచ్ చూసారా, మనకి స్ట్రైట్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. నేను చెప్పిన టిప్స్తో మీరు కటింగ్ చేసి ఆ తర్వాత స్టిచ్చింగ్ కూడా చేయండి, మీకు కూడా తప్పకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఈ వీడియో వస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయండి friends. Thank you for watching.